Congress party Lok Sabha అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది అంకానికి చేరుకుంది. ఇవాళ ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగే ఈ భేటీలో పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, అంబికా సోని పాల్గొనున్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి సీఈసీ సభ్యుడి హోదాలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసీసీ ఏర్పాటు చేసిన తెలంగాణ స్క్రీనింగ్ కమిటీ సభ్యులు హాజరు కానున్నారు. ఇప్పటికే పీసీసీల స్థాయిలో షార్ట్ లిస్ట్ అయిన ఆశావహుల జాబితా నుంచి వీలున్నన్ని పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయడమే ఎజెండాగా ఈ సమావేశం జరగనుందని congress పార్టీ వర్గాలు తెలిపాయి. భేటీ అనంతరం దేశవ్యాప్తంగా వంద మందికి పైగా అభ్యర్థులతో ఇవాళే తొలి జాబితా విడుదల చేస్తారని తెలుస్తుంది. ఇక మరోవైపు తెలంగాణలోని ఒకటి రెండు మినహా దాదాపు అన్ని స్థానాలకు ఒకేసారి అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. లేదంటే ఎనిమిది నుంచి పది మంది అభ్యర్థులను ప్రకటిస్తారనే చర్చ గాంధీ భవన్ వర్గాల్లో జరుగుతుంది. సికింద్రాబాద్, చేవెళ్ల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, కరీంనగర్, నిజామాబాద్ స్థానాలపై ఇప్పటికే ఏకాభిప్రాయం వచ్చిందని తెలుస్తుంది. మిగిలిన స్థానాలపై కూడా సీఈసీ సమావేశంలో చర్చించిన అనంతరం పలు ప్రాతిపదికల ఆధారంగా అభ్యర్థులు నిర్ణయిస్తారని సమాచారం. మరోవైపు తెలంగాణ నుంచి congress అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేస్తారా లేదా అన్న దానిపై కూడా ఈ సమావేశంలోనే స్పష్టత రానుంది. ఒకవేళ రాహుల్ పోటీ చేసే పక్షంలో ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఏఐసీసీ అధికారికంగా విడుదల చేసే తొలి జాబితాలోని ప్రకటించే అవకాశం ఉంది. రాహుల్ తిరిగి ఉత్తరప్రదేశ్లోని అమేథీ, కేరళలోని వయనాడ్ రెండింటి నుంచి పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక ప్రియాంక గాంధీ తల్లి సోనియా గాంధీ ఐదు సార్లు గెలిచిన రాయ్బరేలీ నుండి పోటీ చేసే అవకాశం ఉందని సమాచారం. సీఈసీ సమావేశం నేపథ్యంలో టికెట్ ఆశావహుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. congress పార్టీ గెలుస్తుందని అంచనాలున్న స్థానాల్లో తమ అభ్యర్థిత్వాలు ఖరారవుతాయో లేదోనని ఆసక్తితో కొందరు నేతలు ఢిల్లీ చేరుకున్నట్టు సమాచారం. వివిధ సర్వేల నివేదికలు, పార్టీ విధేయత ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉండనున్నట్టు సమాచారం. congress పార్టీ ఒంటరిగా పోటీ చేసే అవకాశాలున్న తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, పంజాబ్ వంటి రాష్ట్రాల నుంచి తొలి జాబితాలో ఎక్కువ మందికి అవకాశం ఉంటుందని తెలుస్తుంది.
ఇక ఈ వారంలో ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. నేపథ్యంలో వీలైనంత తొందరగా అభ్యర్థులను ఖరారు చేసే పనిలో పడింది congress. ఇవాళ జరిగే congress కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో కనీసం నూట యాభై నుంచి రెండు వందల మంది అభ్యర్థులను ఖరారు చేయాలన్న పట్టుదలతో congress ఉంది. ఇప్పటికే బీజేపీ తొలి విడతలో నూట తొంభై మంది అభ్యర్థులను ప్రకటించింది. రాష్ట్రాల వారీగా స్క్రీనింగ్ కమిటీ సమావేశాలను పూర్తి చేసింది. ఏకాభిప్రాయం కుదిరిన స్థానాలపై మరోసారి సీఈసీ సమావేశంలో చర్చించి ఆమోదముద్ర వెయ్యనుంది. సీఈసీ సమావేశంలో తెలంగాణలోని పది ఎంపీ సీట్లకు అభ్యర్థులను ఫైనలైజ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పటికే హరీష్ చౌదరి నేతృత్వంలోని స్క్రీనింగ్ కమిటీ ఆయా పేర్లకు అంగీకారం తెలిపింది. మిగిలిన ఏడు స్థానాల్లో ఇంకా ఏకాభిప్రాయం కుదరలేదు. అందుకే ఏకాభిప్రాయం కుదిరిన పది లోక్సభ స్థానాలకు సీఈసీ సమావేశంలో congress పచ్చజెండా ఊపనుంది. నల్గొండ నుంచి మాజీ మంత్రి జానారెడ్డి, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి వంశీచందర్రెడ్డి, పెద్దపల్లి నుంచి డాక్టర్ వంశీ, వరంగల్ నుంచి దొమ్మాట సాంబయ్య, మహబూబాబాద్ నుంచి విజయబాయి, కరీంనగర్ నుంచి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. ఇక నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేర్లు కూడా congress తొలి జాబితాలో ఉండే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన స్థానాల్లో మరోసారి చర్చించి ఒకటి రెండు రోజుల్లో ఆ పేర్లను సైతం ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తానికి పార్టీలో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ముమ్మరంగా సాగుతున్నా పార్టీలోని ముఖ్య నేతల మధ్యనే కొన్ని సెగ్మెంట్లలో గట్టి పోటీ ఉండటంతో అధిష్టానం ఈ పంచాయతీని ఎలా తీరుస్తుందో వేచి చూడాలి.